హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేటలో డైమండ్స్ అన్నీ చాలా పెట్టున్నాను. ఎందుకు పెట్టాను, ఏంది, ఎక్కడ అనే సమాచారం, డైమండ్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, అన్ని సమాచారం లాస్ట్ వరకు వీడియో చూడండి. మొత్తం మీకు మంచి గైడెన్స్ ఇస్తా. ఓకే, మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? నా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది, మీ సపోర్ట్ ఎప్పుడు మీరు ఉండాలా. ఎందుకనంటే ప్లీజ్ కనీసం ఎంతోమంది చూస్తారు కానీ వేస్ట్గా చూసే వేస్ట్ ఒక్కసారి వేస్ట్గా ముందుకెళ్లకుండా ఒక్కసారి ఒక్కసారి దయచేసి మీ అమూల్యమైన అమూల్యమైన ఒక్క బటన్ వేలుతో ఆ లైక్ వేయండి అబ్బా, ఒక లైక్ కొట్టండి స్వామి ప్లీజ్. ఎందుకంటే ఎంతోమందికి రీచ్ అవ్వద్దు వీడియో, ఎంతమంది చూస్తారు కానీ ఒక్కరు కూడా చేయట్లేదు. చూడండి, డైమండ్లు ఎందుకు ఇలా ఉంటాయి, డైమండ్లు ఎందుకు, ఏ డైమండ్ ఎలా ఉంటుంది, వైట్ డైమండ్ ఎలా ఉంటుంది, బ్రౌన్ కలర్ డైమండ్ ఎలా ఉంటుంది, అసలు ఈ డైమండ్లో ఎలా కనుక్కోవాలి, మనం ఎలా అబ్జర్వ్ చేసి కనుక్కోవాలి, డైమండ్ అంటే మనకు దొరికింది ఇప్పుడు స్టోను, ఆ స్టోన్ ఎలా గుర్తించగలము అనేది కనుక్కుందాం. ఓకే, అయితే వీడియోలోకి వెళ్దాం. చూడండి, స్టోన్ చూడండి, తిప్పేటప్పుడు చేతల మీద చూడండి ఎలా పడుతుందో ఫోక్స్, ఆ బ్రైట్నెస్ ఎలా పడుతుందో చూడండి బాగా. అంటే అతను లైట్ ఫోక్స్కి పెట్టలా, బాగా అబ్జర్వ్ చేసి చూడండి, మామూలుగానే తిప్పుతున్నాడు. బయట ప్రదేశంలో అలా ఫోక్స్ పడింది అనుకో స్టోను, అలాంటి పో అదిగో అదిగో నీడ అట్లా పడితే డైమండ్ అని మనము వందకి వెయ్యి శాతం గుర్తించవచ్చు డైమండ్ అని. అయితే ఇంకొకటి, లైట్ వెళ్తున్న పెట్టి కొంతమంది పలుకురాళ్ళు కూడా తిప్పుతారు, క్రిస్టల్స్ తిప్పుతారు, అవి కూడా పడతాయి. అవి కాదు సుమా, చూడండి డైమండ్స్ అన్నీ చూడండి, ఇప్పుడు పెట్టుండే డైమండ్లు ఎలా పోక్స్ పడద్దో చేతుల మీద అన్నీ అబ్జర్వ్ చేసి చూడండి మీరు కావాలంటే. చూడండి కింద చేతిలో చూడండి, కొంత కింద ఏలుగు చూడండి, దాన్ని కింద ఏలుగు చూడండి, పైన మీకు అవపడకపోయినప్పటికీ కింద ఉండే ఏలు మీద చూసారంటే ఖచ్చితంగా మీకు ఆ పోక్స్ దాంట్లో ఉన్న బ్రైట్నెస్ బయటకు వస్తుంది అనమాట.
ఎందుకు రాశారు వాళ్ళ పేర్లు? ఇటు రాయొచ్చా? రాయకూడదు కదా.
అట్లా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నీట్గా అబ్జర్వ్ చేసి చూడండి. చూడండి ప్రతి స్టోన్ కూడా మీకు ఐడియా వస్తుంది, దానికి కూడా పోక్స్ పడుద్ది అనమాట. అది కూడా పోక్స్ చూడండి, ఏళ్ళకి ఏళ్ళ మీద గమనించి అబ్జర్వ్ చేసి చూసారంటే మీకు అవుపడుతుంది అనమాట. అలా ప్రతి స్టోన్ కూడా డైమండ్ ఎలా ఉంటుంది, మీరు వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు మనం ఎలా పట్టుకోవాలా డైమండ్ అనేదాన్ని, మనం ఎలా దీన్ని గుర్తించగలగాలనేది ఒక ఆలోచన. చూడు, ఇది కూడా డైమండ్ అని చెప్పారు, డైమండే కానీ అంత ప్యూర్ కాదు, క్వాలిటీ తక్కువ ఉన్నట్టుంది బహుశా నాకు తెలిసి. చూడు ఎలా ఉందో చూడండి బాగా. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ అయితే చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వద్ది మంచి అద్భుతమైన వేట. గుడిమెట్ల మన సబ్స్క్రైబర్ వెళ్ళున్నాడు, నీట్గా వీడియోలు తీసి పెడతాడు. గుడిమెట్లలో ఏ ప్రాంతం ఎక్కడ ఏందనేది పరిటాల చెరువు కానీ ప్రతి ఏరియా ప్రతి రోజు అయితే చూపెడతాడు. అతను వేట చేస్తుండు, వజ్రాల వేటకైతే వెళ్ళుంటాడు. ఓకే, ఇవి అయితే నేను మొన్న చెప్పటం మర్చిపోయిన రత్నాలు అన్నీ కూడా రత్నాలే. ఎక్కడ దొరికాయంటే పరిటాల చెరువులో దొరికినాయి అంటే ఇవి. ఇవన్నీ కూడా జూమ్ చేసి తీపిచ్చాను నేను. ఎంత ఉంటాయి అవి మీకు ఐడియా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎంత ఉంటాయి అవి లావు సైజ్ అనేది.
అవి ఎంత సైజు ఉంటాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి కూడా మొత్తము రత్నాలు అనమాట, రత్నాలు అనమాట స్టోన్స్ కూడా చూడండి. అట్లా ప్రతి కూడా ఏడా మన పరిటాల చెరువులో దొరికినాయి అంటాయి మన సబ్స్క్రైబర్కి, విజయవాడ అతనికి. ప్రతి కూడా చాలా అద్భుతమైన స్టోన్స్ అయితే నేను పెట్టడం జరుగుతుంది. అన్నీ గ్యాదర్ చేసి ఈరోజు పెడుతున్నా. కనీసం అంటే కనీసం దాదాపు నేను ఇలా గ్యాదర్ చేసి పెట్టి కూడా అయి ఉంటుంది బహుశా ఒక ఐదారు రోజులు, వారం పైన ఉంటుంది నేను ఇలా పెట్టి. మంచి వీడియోలు అయితే వదులుతున్నా, లాంగ్ వీడియోలు చాలా చాలా టైం తీసుకొని. కానీ ఈరోజు అయితే మనకి బ్రదరు ఈరోజు వెళ్ళాడు, మరి ఇంకా విజయవాడ దాటాడు, విజయవాడలోనే ఉండ పాపము. మనం ఇంకా అతన్ని మనం ఏం అనకూడదు కదా, అది విషయము. అతను ఎప్పుడు పోతే అప్పుడే పోవాలి, ఏం మనమేం అతనికి ఏమి ఇదేం కాదు కదా. సరే, అతను ఏదో మన మీద గౌరవం ఉండి వీడియోస్ పెడుతుండు, అది మనం ప్రెజర్ చేయకూడదు. ఓకే బ్రదర్, మాకు ఇప్పటి వరకు మాకు వీడియోలు అందించి ప్రతి ఒక్క వీడియో మాకు అబ్జర్వ్ చేసి చూపిస్తున్నందుకు నీకు మాత్రం చాలా చాలా thanks Venkatesh brother, నీకు చాలా రుణపడి ఉంటాము. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా తెలియపరచండి మంచిగా. గుడిమెట్లు కానీ ప్రతి ప్రాంతాలలో అసలు వేట జరుగుతుందా జరగలేదా, అసలు దొరుకుతుండే దొరకలేదా అనేది కన్ఫామ్ చేయాలి నువ్వు. గుడిమెట్లలో డైమండ్స్ దొరుకుతున్నాయని అంటారు, ఖచ్చితంగా దొరుకుతుండే లేదా గుడిమెట్లలో, ఓకేనా? అది కన్ఫామ్ చేసి నాకు ఒకసారి నువ్వు వీడియోలు తీసి పెడతా ఉండు, నేను చెప్తా ఉంటా ప్రతిది కూడా. లేదు నువ్వే వాయిస్ ఓకే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ప్రతిది కూడా మీరు అబ్జర్వ్ చేసి చూసారంటే మంచి స్టోన్స్, వాల్యూ గల స్టోన్స్ ఉంటాయి మన ఛానల్లో కూడా. ప్రతి లాంగ్ వీడియో కూడా చూడండి. చూడండి ఈ స్టోన్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది కదా, డైమండ్ దగ్గరగా ఉంది. మరి దీన్ని మించి దాటాలి ఇంకా కూడా. ఆ అక్క మాత్రం చాలా పాపం ఎల్లుండి, డైమండ్ దగ్గరకు అయితే వెళ్ళింది కానీ డైమండ్ లేక పోలేకపోయింది అనమాట పాపం, దురదృష్టము, మనం ఏం చేయలేము. చూడండి స్టోను, మీకు ఎవరికైనా కానీ అబ్జెక్షన్ ఉంటే, ఏదైనా మీకు అబ్జెక్షన్ ఉంటే నాకు కాల్ చేయండి. కామెంట్లు మీరు పెట్టవసరం లే, కామెంట్లు మీరు అడగాల్సిన పనే లేదు. నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ లేకుండా ఉంటే ఓకే. నా నెంబర్ ఛానల్లోకి వెళ్తే నెంబర్ దొరుకుద్ది, ఎల్లవగా ఉంది. మీరు ఏదో ఒక కాల్ మీద బ్యాడ్గా పెట్టేవాళ్ళు కూడా నాకు కాల్ చేయండి. ధైర్యం లేదా నాకు ఫోన్ చేయడానికి ధైర్యం లేక మీరు కామెంట్ పెడతారు అనుకుంటున్నాను నేను. వాస్తవంగా అయితే మీరు కామెంట్ చేస్తే దానికి నేను చెప్తాను, నీ కోణంలో నువ్వు ఆలోచించావు, నా కోణంలో నేను ఆలోచిస్తా, అది కాదు కరెక్ట్. ఇప్పుడు నా కోణంలో కూడా నువ్వు వినాలా, అప్పుడు నీకు అర్థమవుద్ది బ్రదర్, సరేనా? బొచ్చు తెలియబడలేదు, గుచ్చు తెలియబడలే. ఓకే, నువ్వు కానీ చూస్తున్నట్టయితే వీడియో కొంచెము నాకు కాల్ చేయి, అడుగు, నేను సమాధానం ఇస్తాను నీకు. నా నెంబర్ ఉంది కదా, నెంబర్ లేకుండా ఉంటే నువ్వు భయపడాలి. లేదు నెంబరు నీకు అర్జెంటుగా ఇప్పుడు కావాలంటే eight five double two nine zero nine one nine zero WhatsApp call మాత్రమే వస్తుంది, ఓకేనా? మామూలుగా నీకు ఇంకా ఏ కాల్ రాదు, నార్మల్ కాల్ రాదు, వాట్సాప్ కాలే వస్తుంది. ఇంకొకసారి చెప్తే అబ్జర్వ్ చేయండి, ఈ ఛానల్లో ప్రతి దిక్కు అయితే నా నెంబర్ ఉంది, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను eight five Double two nine zero nine one nine zero నా నెంబర్ అది. ఓకే, ఎప్పుడైనా సరే మీరు కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటా. లేదు చూడని పక్షంలో మళ్ళీ మీకు నేను రిప్లై ఇస్తా. ఓకేనా? స్టోన్స్ ఇంకా మీరు వీడియోలన్నీ చూడాలా, షార్ట్ చూడండి, లాంగ్ వీడియోలు చూడండి. మీరు చూస్తేనే అబ్జర్వ్ చేసి మీరు యాంటింగ్ చేసినప్పుడు మీకు అర్థమవుద్ది, లేకుంటే అర్థమే కాదు. ఇంకా మీరు క్రిస్టల్స్ పెడుతున్నారు, పనికిరాని రాళ్ళు పెడుతున్నారు, ఏదేదో పనికి మాలిన రాళ్ళు నాకు పెడుతున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. ఓకే, ఇంకా కూడా మీరు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కానీ ఇంకా కొంతమంది ఉన్నారు అనమాట, ఏమి తెలిసినట్టుగా పెద్ద ఫీల్ అయిపోతుంటారు కామెంట్లు పెట్టి. ఓకేనా? మీ కామెంట్లు పెట్టే వాళ్ళకి నేనేం చెప్తానంటే, మీకు ఏదైనా తెలిసి ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను నేర్చుకుంటా. ఓకేనా? ఈ ఒక్కసారికి మాత్రం నేను అడుగుతున్నా మిమ్మల్ని ఏమనకుండా. ఇంక రెండోసారి రిపీట్ అయిందంటే నువ్వు అన్ని మాటకి పది అంతలుగా నేను అంటా, దానికి ఎలా ఉంటుందో తెలుసా? ఇంక ఛానల్లో వదిలేస్తే ఇంకా నా ఇష్ట ప్రకారం ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఓకేనా? అది విషయం. దయచేసి మీరు ఎంతవరకైనా సరే నాకు కాల్ చేయండి, నేను చెప్తా మీకు. ఇది విజయవాడ అతను పెట్టింది, పరిటాల చీరలోనే దొరికింది అనుకుంటా. ఇది డైమండ్కి దగ్గరగా ఉందన్నమాట. అంటే దానికి ఉన్న నునుపు అనేది బ్లాక్ స్టోన్ కాబట్టి కొంచెం డైమండ్కి దగ్గరగా ఉంది. దీని అయితే టెస్ట్ చేయించుకో బ్రదరు. ఓకే, ఇది కూడా షార్ట్లో కూడా పెట్టినా. ఎందుకు పెట్టినానంటే ఇవన్నీ కూడా మళ్ళీ మీకు అబ్జర్వ్ చేసి లాంగ్ వీడియోలో చూపెడితే కొంచెం ఐడియా వస్తుందని. చాలా మంది పాపము తెలియని వాళ్ళు ఉంటారు, చాలా అంటే చాలా మంది తెలియని వాళ్ళు, వాళ్ళందరికీ తెలియపరచాలి, అది నా కోరిక. ఓకే, మీ అంత సపోర్ట్, చాలా సపోర్ట్ చేస్తున్నందుకు మన సబ్స్క్రైబర్లు అందరి గురించి కూడా నేను ప్రతిరోజు ప్రార్థిస్తున్నా. ప్రతిరోజు మన సబ్స్క్రైబర్ల గురించి అయితే మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా దొరకకుండా పోదు. మన ఛానల్ చూసిన అమ్మటే ఖచ్చితంగా దొరుకుతుంది, ఏమి బాధపడద్దు. పనివాడు జీతానికి పాత్రుడు. ఖచ్చితంగా మీరు మీరు పడుతున్న శ్రమకి మీరు ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి పొందుకుంటారు. ఓకే.